మధ్యప్రదేశ్లో దగ్గు మందు తాగి 10 మంది చిన్నారులు చనిపోయారు కదా, ఇది మొన్న జరిగింది. ఇంకా చాలా మంది దేశంలో ఈ దగ్గు మందు తాగి చనిపోతా ఉన్నారు. మధ్యప్రదేశ్లో డాక్టర్ ప్రవీణ్ సోని ఈ యొక్క మందునే సజెషన్ చేస్తున్నాడు. ఇదేమొచ్చేసి చెన్నైలోని శ్రీసన్ ఫార్మాలో తయారవుతుంది. దాంతో ఇప్పుడు అధికారులు ఈ దగ్గు మందుని సీజ్ చేశారు. ఆ డాక్టర్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. అందులో 48.6% డై ఇథైల్ గ్లైకాన్ అనే ఒక కెమికల్ ఉందట. ఇది చాలా విషపూరితమైనటువంటిది, పిల్లలు తట్టుకోలేరు. మనలాంటి వాళ్ళని తాగినా సరే తట్టుకోలేము, చనిపోయే ప్రమాదం ఉంటుంది. లేదనుకుంటే మన యొక్క ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటే బ్రతికే అవకాశాలు ఉంటాయి. కానీ చిన్నారులు అయితే వెంటనే చనిపోతారు. ఆ విధంగానే చిన్నారులు అయితే చనిపోవడంతో ఇప్పుడు డాక్టర్ ప్రవీణ్ సోనీని అదుపులోకి తీసుకున్నారు. అలాగే అక్కడ తమిళనాడులో తయారవుతున్నటువంటి ఆ డ్రగ్స్ కంపెనీని కూడా అదుపులోకి తీసుకుని మొత్తం అవన్నీ చెక్ చేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే కొత్తగా మందు తయారు చేసిన తర్వాత డాక్టర్లందరికీ, క్లినిక్లో ఉన్నటువంటి వారందరికీ, పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో ఉన్నటువంటి వారికి డబ్బులు ఇచ్చి మరీ ఇలాంటి దగ్గు మందుని అయితే సజెషన్ చేస్తారు. కొంతమంది ఏమొచ్చేసి చెక్ చేసాక చేస్తారు. వీళ్ళు ఏమొచ్చేసి డబ్బులు కాసిపడి ఖచ్చితంగా పిల్లలకి అంటే జాగ్రత్తగానే తయారు చేస్తారు కదా అని చెక్ చేయకుండానే సజెషన్ చేస్తారు. అక్కడక్కడ పిల్లలు ఎవరైనా చనిపోతే దాన్ని మళ్ళీ మార్పు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒకేసారి చనిపోవడం వల్ల ఇది చాలా పెద్ద ఇష్యూ అయిపోవడం వల్ల బయటకు వచ్చింది అనమాట. అంటే ఈ విధంగా మెడికల్ వల్ల ఎంతమంది చనిపోతున్నారో ఆలోచించండి. మన పిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకుంటాం, కానీ ఏది మందు వాడాలో ఏ మందు వాడకూడదు అనేది డాక్టర్లు చెప్పినట్లుగా కదా చేస్తాము. మనకేం తెలుసు? చిన్నారులు చనిపోవడం అంటే ఇంచుమించు మన జీవితం నాశనం అయిపోవడమే. పిల్లల కంటే ఇంక మనకేమి ఎక్కువ, వాళ్ళ కోసమే కదా ఎంత చేస్తాం. కాబట్టి డాక్టర్లు చెక్ చేయాలి ఇవన్నీ, మనకేం తెలుస్తుంది? ఇలాంటి వారిని శిక్షిస్తే గానీ మిగతా డాక్టర్లు కూడా ముందు జాగ్రత్తగా ఇలాంటి చర్యలు తీసుకోరు.